కృష్ణాపురం అనే ఊరికి ఆనుకొని అందమైన అడవి ఉండేది. ఆ అడవిలో మాయమాటలు చెప్తూ ఒక కోతి అందరి దగ్గర దొరికిన అన్ని తినేస్తూ ఉంటుంది. నేనే గొప్ప అనుకుంటూ అడవి మొత్తం తిరుగుతూ ఉంటుంది. ఈ రోజు ఎవరు దొరకలేదే మనకి, ఈ రోజు ఆహారం ఎలా అనుకునే సమయానికి సరళక్క కూరగాయలు మోసుకుంటూ అలా వస్తూ కనిపించింది. సరళక్క చాలా అమాయకురాలు, ఎవరు ఏం చెప్పినా నమ్మేస్తూ ఉంటుంది. సరళక్కను చూసిన కోతిరాజు ఇలా అనడం మొదలుపెట్టాడు. అమ్మా, ఇవన్నీ నాకు ఇచ్చేయండి, నేను ఊర్లో పనిచేస్తాను, నేను చాలా మంచివాడిని, నా మీద నమ్మకం పెట్టి ఇవ్వండి అమ్మా. కోతి మాటలు విన్న సరళక్క ఆలోచించసాగింది. రాజా, అసలు నేను నీకు ఎందుకు ఇవ్వాలి, నువ్వు ఎవరు అని అడిగింది. అప్పుడు ఆ కోతిరాజా, అమ్మా, పక్క ఊర్లో అందరూ ఆకలితో మలమల మాడిపోతున్నారు, వాళ్ళకి నేను సహాయం చేద్దాం అనుకున్నాను, నువ్వు చూస్తే మంచిదానిలా ఉన్నావు, అందుకే నిన్ను సహాయం అడుగుతున్నానమ్మా అంది కోతిరాజు. ఆ మాయ మాటలు విన్న సరళక్క కోతికి ఫలాలన్నీ ఇచ్చేసింది. ఇచ్చేసి ఊర్లో పంచమని చెప్పింది. ఇదే అదునుగా తీసుకున్న కోతిరాజు, ఈ పళ్ళన్నీ నేనెందుకు పంచుతాను, నేనేస్తా అంటూ తీసుకెళ్ళిపోయింది. ఈరోజు కూడా నా మాయ మాటలతో మరొకరిని బురుడి కొట్టించా అన్న ఆనందంలో ఫలాలన్నీ తింటూ కూర్చుంది. ఎందుకో సరళక్కకు అనుమానం వచ్చి తిరిగి వచ్చింది. అక్కడున్నవన్నీ చూసి ఆశ్చర్యపోయింది. ఏంటి కోతిరాజా, నువ్వు నాతో అన్ని పంచుతానని చెప్పి నువ్వే తినేస్తావా, ఇదే నీకు సరైన శిక్ష అని కర్రతో కొట్టసాగింది. పిల్లలు, ఈ కథ నుంచి మనం తెలుసుకునేది ఏమిటంటే, మోసం చేసి ఎప్పటికీ విజయం సాధించలేం. నమ్మకం కోల్పోయిన వాడు ఏదీ గెలవలేడు.